హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు విజయవాడలో బుడమేరు కెనాల్ దగ్గర ఉన్నాం, అంటే బుడమేరు కాలువ దగ్గర ఉన్నాం అనమాట. ఈ కాలువలో మనం ఇప్పుడు చూస్తే మనం ఇప్పుడు చూడొచ్చు, ఇది బుడమేరు కాలువ అనమాట. బుడమేరు కాలువ పరివాహక ప్రాంతం. దీన్నే విజయవాడ దుఃఖదాయని అని కూడా అంటారు బుడమేరు కాలువని. ఇది ఎప్పుడంటే మనకి విజయవాడ, ఎన్టీఆర్, కృష్ణా జిల్లా పరిసర ప్రాంత ప్రజలకి వరదలు వచ్చినప్పుడు భారీ వర్షాల కారణంగా కావచ్చు, మరి ఏదన్నా కావచ్చు, అధిక వర్షపాతం నమోదైపోయినప్పుడు వరదలు వస్తున్నప్పుడు ఖచ్చితంగా బుడమేరు అనేది అప్పుడు ఫ్లో అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు చూడవచ్చు చిత్రంలో ఎలా ఉందో. ఇదంతా కూడా ఒక చెరువును తలపిస్తుంది. వాస్తవంగా అయితే కనుక ఇది నార్మల్ కండిషన్లో ఇంత ఫ్లో ఉండదు, ఇంత ఫ్లోటింగ్ ఉండదు, ఇంత వాటర్ కూడా మనం చూడవచ్చు. ఇక్కడ అపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా నీటి మట్టం అయిపోయినాయి. ఇక్కడ అరటి చెట్లు చూడవచ్చు ఎలా ఉన్నాయి, మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కాండం అనేది అది ఏం కనిపిస్తలేదు, డైరెక్ట్గా పైన ఉండేటటువంటి ఆకులు మాత్రం కనిపిస్తున్నాయి. సో ఎంత లెంత్ ఈ వాటర్ అనేది ఫ్లోటింగ్ ఉందో మనం చూడవచ్చు వీటిల్లో. మనకి వరదలు ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట. అంటే విజయవాడ ఎంట్రన్స్లో మనం ఉన్నాం ప్రజెంట్. సో ఇది చూడొచ్చు, ఇది మనకి కనుచూపు మేరలో కనిపించేదంతా కూడా పంట పొలాలన్నీ మునిగిపోయినాయి, గృహావాసాల్లో కూడా వాటర్లు వచ్చేసినాయి అనమాట. ఒక చెట్టు హైట్ వరకు కూడా ఆల్మోస్ట్ చెట్లు కూడా మునిగిపోయే పరిస్థితికి వచ్చిందంటే వాటర్ ఏ లెవెల్ లోతులో ప్రవాహం ఉందనేది మనం చూసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇప్పుడు మనకి హెలికాప్టర్లో కూడా సహాయ చూడండి ఎలా ఉందో ఈ ప్రకృతి విపత్తు. కనుచూపు మేరలో కూడా ఆల్మోస్ట్ అంతా కూడా మనకి రోడ్డు పక్కన కానీ ఏ ఖాళీ స్థలాలు చూసినా ఎక్కడ చూసినా లక్షలాది ఎకరాల్లో పంట నష్టం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సరే, పంట నష్టం సంగతి పక్కన పెడితే ప్రస్తుతం అయితే కనుక తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ప్రజానీకం ఉన్నారు. ఇంకా సిటీలోకి వెళ్తే చెప్పాను కదా, బుడమేరుని విజయవాడ దుఃఖదాయని అంటారని చెప్పేసానని. విజయవాడని విలయవాడ చేసింది ఇదిగో ఈ బుడమేరే. ఇప్పుడిప్పుడే పరిస్థితి కుదుట పడుతుంది అని మనం ఈ ట్రాఫిక్ని చూస్తే అనుకోవచ్చు. అయితే విజయవాడలో ఉన్న ప్రజలు మాత్రం ఆ దుఃఖం నుంచి ఎప్పట్లో తేరుకోలేరు. దీనికి సంబంధించి ప్రభుత్వం కానీ అధికార యంత్రాంగం కానీ తీవ్రంగా కృషి చేస్తుంది. అసంతృప్తులు ఉన్నప్పటికీ కొన్ని చోట్ల సహాయ సహకారాలు అనుకున్న రీతిలో జరగవచ్చు, జరగకపోవచ్చు, మానవ తప్పిదాలు ఉంటాయి కాబట్టి. కానీ ప్రజలందరూ ఈ సమయంలో చాలా సంయమనంతో ఉండాలి, ధైర్యంగా ఉండాలి, ఓర్పుతో ఉండాలి. మంచి రోజులు ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఇంతటి మించిన విపత్కరమైన పరిస్థితుల నుంచి కూడా ప్రజలందరూ కూడా మన తెలుగు వాళ్ళు బయటపడిన సందర్భాలు కోకొల్లలు. దయచేసి అందరూ కూడా ధైర్యంగా ఉండండి. అండ్ విజయవాడ ప్రజలందరికీ కూడా మంచి రోజులు వస్తాయి ఖచ్చితంగా. ఇది విజయవాడ దుఃఖదాయని బుడమేరు కాలవ కథ.
మరి ఇలాంటి విపత్కర పరిస్థితి నుంచి ప్రజలందరూ కూడా బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వరద నీళ్ళలో పాములు కూడా సంచరిస్తూ ఉంటే మీరు చూడొచ్చు. నీళ్ళలో వెళ్ళేటప్పుడు కాళ్ళు ఖచ్చితంగా షూస్ కానీ మరి ఏదైనా వేసుకుని సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి ప్రజలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.